ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో చేరి వచ్చిన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ, ఈ వాక్యం వింటున్న వీక్షకులైన మిమ్మలకు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మనలందరినీ, వాక్యమును గౌరవించే ప్రతి కుటుంబమును నా ప్రభువైన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దినకాలమున ప్రభు యొక్క ఆత్మ నడిపింపును బట్టి కొన్ని విషయాలు ప్రభు మరొక్కసారి మీతో మాట్లాడమన్నాడు. ఏ విషయాలు మనం ధ్యానం చేయబోతున్నాము అనంటే, దేవుని గృహమనే మందిరములో ఏమి దొరుకుతుంది? దేవుని గృహమనే మందిరములో లేదా గృహమైన మందిరములో, వాటెవర్, ఏదైనా పర్లేదు. బైబిల్ గ్రంథంలో మందిరమునకున్న మరొక్క పేరు ఏంటి అంటే దేవుని గృహము అని. మందిరమునకున్న మరొక పేరు దేవుని గృహము అని. అలాగా మనం లేఖనాలను చూస్తున్నప్పుడు ఆ మాటలు మనకు తెలుస్తాయి. దేవుని గృహమనే మందిరములో మనకేం దొరుకుతాయి? ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు ఏదైనా ఆశిస్తాం. ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి, మన కార్యాలకు వస్తే మనం ఆశపడతాం ఏదైనా ఒక మంచి బహుమానం ఇచ్చి వెళ్తారు అని. అలాగే దేవుని గృహమే దేవుని మందిరం అయితే, బైబిల్లో పాత నిబంధనలో దేవుని మందిరాన్ని రకరకాలుగా పోల్చుకుంటూ వచ్చారు. ఆరంభంలో ప్రత్యక్షపు గుడారముగా, సమాజ మందిరముగా యూదులు కూడుకునే స్థలాన్ని ఆ హెబ్రీ భాషలో సునగోగు అన్నారు. దానికి అర్థము కూడుకునేటటువంటి సమాజ మందిరము అని. నూతన నిబంధన క్రైస్తవులుగా వారు ఎక్కడైనా కూడుకునేటటువంటి చోటును కూడా అది దేవుని గృహముగా పరిగణించి అది దేవుని మందిరమునుగా పోలుస్తూ వచ్చారు. ప్రభునందు ప్రియులారా, ఈ మందిరములో ఏమి దొరుకుతాయి?
ఎవరు పోగొట్టుకున్నారు దొరకడానికి అని మనం అంటే, ఎవరు ఇక్కడ వచ్చి ఏం పోగొట్టుకోరు, అది మనకు దొరకడానికి. కానీ ఇది దేవుని గృహము అయితే, లేదా తండ్రి ఇల్లు అయితే, అది కూడా ఒక సబ్జెక్ట్ ఉంది, తండ్రి ఇల్లు అనే భాగము, దాన్ని కూడా జ్ఞాపకం చేస్తాను రాబోయే దినాల్లో. ఇది దేవుని ఇల్లు అయితే ఇక్కడ ఏమి దొరుకుతాయి? సహజంగా ఆడపిల్లలకు బాగా తెలుసు, పుట్టింటికి వెళ్ళినప్పుడు అమ్మగారిని నాన్నగారితో మాట్లాడేటప్పుడు అమ్మ ఏదైనా ఇష్టపడి కొనుక్కుంది అని అంటే గన ఆడపిల్లలు సహజంగా ఏమడుగుతారంటే, ఇది నాకిమ్మ తీసుకెళ్తా అని అడుగుతారు. ఒకవేళ లేదు పాప ఇది నేను కొనుక్కున్నాను నాకు కావాలి అని అన్నా, నాన్న వక్కలతా పుచ్చుకొని సర్లే మనం ఇంకొకటి తీసుకుందాం, ఆ అమ్మాయికి ఇచ్చి పంపి అనాడే తల్లిదండ్రులు ఉంటారు సహజంగా పిల్లలు అడిగినప్పుడు. అందుకే బైబిల్ గ్రంథంలో కూడా మనం చూస్తే, బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులను తమ పిల్లలు అడుగుతూ వచ్చారు, నాయనా నాకు మెరక భూములను ఇవ్వండి, నీటి మడుగులను ఇవ్వండి, ఇలాగ అడిగిన వ్యక్తులను కూడా మనం ఎరుగుదుము. ఈరోజు ఈ మందిరంలో ఏం దొరుకుతాయో, మందిరముకున్నటువంటి ప్రత్యేకత ఏంటో కొన్ని విషయాలు మనం చూద్దాం. మూల వాక్యానికి వెళ్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూద్దాం.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము,
మీరు దేవుని వ్యవసాయమును
మీరు దేవుని వ్యవసాయమును
దేవుని గృహమునై ఉన్నారు.
దేవుని గృహమునై ఉన్నారు. చాలు ప్రియులారా, అక్కడ అన్నాడు మేము దేవుని జత. పౌలు మాట్లాడుతున్నాడు, అపోస్తలుడైన పౌలు కొరింథీ పట్టణంలో ఉన్న ప్రియ సంఘముతో మాట్లాడుతూ, మేము దేవుని పనిచేసే వారమై ఉన్నాము, మేము దేవుని వ్యవసాయమై ఉన్నాము, మేము ఏమై ఉన్నాము? దేవుని గృహమై ఉన్నాము అన్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇది దేవుని గృహమైనప్పుడు ఈ గృహములో ఆయన బిడ్డలుగా ఏం చెప్తాము అని అంటే, ఇది మా తండ్రిది, ఇది మాది అని చెప్పుకుంటాం. మీకు ఇంకా అర్థం కావడానికి ఒక మాట చూపిస్తాను చూడండి. యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 16వ వచనంలో యేసు ప్రభుల వారు ఒక మాట మాట్లాడుతున్నాడు, చూద్దాం.
పావురములు అమ్మువారితో,
పావురములు అమ్మవారితో వీటిని ఇక్కడ నుండి తీసుకుపోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని.
వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇండ్లు వ్యాపారపు టిల్లుగా చేయకూడని చెప్పెను.
మీకు అర్థం కావడానికి 15 వచనానికి వెళ్దాం. 15 వచనానికి వెళ్దాం.
త్రాళ్లతోనూ కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ, ఆ మాట ఎక్కడి నుంచి తోలేస్తున్నాడు?
కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నింటినీ దేవాలయంలో నుండి తోలివేసి దేవాలయం
దేవాలయములో ఉన్న వాటిని బయటకి పారవేసి తోలివేసి వారందరితో వాదించి 16వ వచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడి అన్నాడు.
రూకలు మార్చువారి నా తండ్రి వ్యాపారం.
ఇప్పుడు యేసు ప్రభుల వారు నా తండ్రి ఇల్లు అని భూమి మీద మానవుడుగా నివసిస్తూ ఉన్నప్పుడు మాట్లాడిన ఇల్లు ఏది? దేవాలయం. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఇందులో రెండు ఆత్మీయ అర్థాలు ఉన్నాయి. ఒకటి భౌతికమైనటువంటి దేవాలయం, రెండవది దేహమనే దేవాలయం. దీని గురించి మీరు ఇందాక మనం చదివిన మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16 వచనానికి వెళ్తే, ఎవరైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును అని అన్నాడు. ఈ దేవాలయం గురించి మాట్లాడుతూ. ప్రభునందు ప్రియమైన వారలారా, మందిరము అని అంటే అది దేవుని ఇల్లు. చాలా మంది మందిరాన్ని ఏం చేస్తారు అని అంటే, కొంతమంది పెళ్లి చూపులు కూడా వాడుకున్నారు. నేను ఒక సందర్భంలో ఒకరిని అడిగాను, ఒక జంట ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు మొదటిసారి మీరు ఎక్కడ చూసుకున్నారు అని అడిగాను. ఎక్కడ చూసుకున్నారు మీరు అని అడిగితే, వాళ్ళ పెళ్లి చూపులు చర్చిలో జరిగాయంట. పెళ్లి చూపులు చర్చిలో జరగడం ఏంట్రా అంటే, చూడు చూసిన తర్వాత మీరు మా ఇంటికి వస్తారు, మామూలుగా వచ్చిన తర్వాత మా అమ్మాయిని చూస్తారు, ఇరుగు పొరుగు వాళ్ళందరికీ పెళ్లి చూపులు అని చెప్పేసి వచ్చారు ఎవరో అని అంటారు. ఎవరో ఒకరు మీలో 10 మందిలో ఒకరు పోతూ పోతూ అమ్మాయి నచ్చలే మాకు అని వెళ్తే, ఈ వార్త ఊరంతా పొక్కిపోయి అమ్మాయి నచ్చలేదంట, ఆల్రెడీ వచ్చిపోయినారు 2-3 సంబంధాలు అంటారు. కాబట్టి సో మేము ఫలాని చర్చికి వెళ్తాం, మీరు మీ బంధువుల ఇంటికి రండి, వచ్చిన తర్వాత చర్చిలోకి రండి. అమ్మాయి ఈ పక్క కూర్చుంటుంది గ్రీన్ శారీ, అబ్బాయి ఈ పక్క కూర్చుంటాడు బ్లూ షర్ట్. ఇప్పుడు అబ్బాయిని అమ్మాయిని అబ్బాయిని అమ్మాయిని చూసుకున్న తర్వాత నచ్చితే ఇంటికి వద్దాం అన్నారంట. అంటే ఇప్పుడు చర్చికి వచ్చిన వాళ్ళ నుంచి ఈ ఇద్దరు వెధవలు చేసిన పని ఏంటి చెప్పండి? వాక్యమేమి వినరు, ప్రార్థనలు ఏమి ఉండరు, ఎంతసేపు ఒకరినొకరు చూసుకోవడంలోనే సరిపోయింది. మీరు లేవనుకోమాకండి, ఇదే పులివెందుల్లో కూతవేత దూరంలో అన్నాను నేను, ఇంకా పేరు చెప్పకుండా చాలా సంబంధాలు అలాగ జరిగిన విషయాలు, అలాగ చూసుకున్న వ్యక్తులు, మరల పెళ్ళిళ్ళయ్యి ఆ కార్యాలకు మమ్మల్ని పిలిచిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. దుర్మార్గం అంటాను నేను.
మందిరం అనేది పెళ్లి చూపులు చూసుకునేటటువంటి అది ఒక వేడుకైనటువంటిది కాదు. అందుకే యేసు ప్రభులు అన్నారు, నా మందిరము ఎలాంటిది? దేవుని ఇల్లు. అది పెళ్లి చూపులు చూసుకునేది కాదు. ఇంకా కొన్ని మందిరాలలో లోపల మందిరం జరిగితే బయట బుక్ స్టాల్ ఉండి ఏదైనా బైబిల్ కవర్లో జిబ్బులు అమ్మితే పర్లా, బైబిల్ పాడవకోకుండా భద్రపరచుకోవడం. ఇంకా కొన్ని మందిరాలలో కొన్ని స్టాల్స్ ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడ కర్చీపులు అమ్మబడతాయి, నూనె బాటళ్ళు అమ్మబడతాయి. అమ్మబడేటటువంటి అక్కడే కొనాలి. మరి నువ్వు బాటలు తీసుకెళ్ళి ప్రార్థన చేయించుకుంటామంటే ఒప్పుకోరోళ్ళు. వాళ్ళు కొన్న బాటలు, చెప్పిన బాటలే కొనాలి. అది అంత ఉంటుంది. 50 రూపాయలంటే కొనాలి, 100 రూపాయలంటే ఏం మీరు ఇచ్చే డబ్బులు మేము సేవలో ఉపయోగిస్తాం. కొన్ని మందిరాలు వ్యాపారపు ఇళ్ళుగా, లేకపోతే నూనె బాటలు అమ్ముకునేవిగా తయారైపోయాయి. ఇవన్నీ మీరు 2వ అధ్యాయంలో చదవండి, నేనేం ప్రత్యేకంగా కాయించుకుని చెప్పట్లా. యేసు ప్రభుల వారు అంటున్నాడు, నా తండ్రి ఇల్లును ఏం చేయొద్దు, మీరు వ్యాపారపుటిల్లుగా చేయమాకండి. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో చాలా ప్రశస్తమైనది, పవిత్రమైనది మందిరం అండి. అది చిన్నదా పెద్దదా? ఇదిగో నేను చెప్పినట్లుగా పెళ్లి చూపులో, రాజకీయాలో, యాజకీయాలో ఇలా కాకోకుండా, రెండవది ఇంకా చాలా ప్రాముఖ్యమైంది, మందిరములో ఎప్పుడు కూడా దేవుని ఆరాధించే బిడ్డలు కులమతాలకు అతీతంగా ఉండాలి. నేను వచ్చిన సహోదరుని చూశారు కదా మీరు, వాక్యం చెప్పాడు. ఆయన కులాలు అంటున్నారని తప్పుగా అనుకోమాకండి. ఒక క్రైస్తవుడు, ఇంకా చెప్పాలి అంటే ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాడైపోయాడు. ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్న తర్వాత మందిరములో దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, పాడుతూ ఉన్నప్పుడు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు ఆ మందిరంలో ఉన్నటువంటి అంటే సేవకుడు చనిపోయాడు, సేవకురాలు మందిరాన్ని నడుపుతుంది. ఆమెకు దేవుడిచ్చిన ఆలోచన, ఆయన మాట్లాడుతూ నేను నాతో ఇంట్లో అంటున్నాడు, మా ఇంటికి చాలా మాటలు వచ్చారన్న వాళ్ళు, నా పెళ్ళి అయిన తర్వాత వచ్చారు మా ఇంటికి. ఏ రోజు కూడా మీది ఏ కులం అని, ఈరోజు 22 సంవత్సరాలైంది మాకు పెళ్ళయ్యి, ఏ రోజు మీది ఏ కులం అని అడగలేదు అన్నాడు. ఫోన్లు అడగకపోతే అడగకపోయారు, వాళ్ళేంటో అన్న తెలుసా నీకు అని అడిగాను నేను. నిన్ను అడగకపోతే అడగకపోయారులే, వాళ్ళేంటో నీకు తెలుసా అని అన్నాను. అన్న కాకినాడ వాళ్ళది, కాపులు అన్న వాళ్ళు, కాపులు కోటీశ్వరులు. నిజంగా ఈరోజు 3 కోట్ల మందిరం కట్టించింది వాళ్ళే అన్న.
కులమతాలకు అతీతమైందండి. సిగ్గుండదు కొంతమందికి. ఎంత దేవుని నమ్మినా ఈ గజ్జి ఉంటుంది చూడండి, దీన్ని ఎప్పుడు గోక్కుంటూనే ఉంటారు. నేను అన్నాను, సోదరుడా, ఒక సేవకుడిగా నిన్ను వాళ్ళ దగ్గర కోట్లే ఉండవచ్చు, ఈ తారతమ్యాలు చూడకుండా చేశారు చూడు, ధన్యులయ్యే వాళ్ళు అని అన్నాను. నేను జ్ఞాపకం చేస్తున్నానండి, దేవుని మందిరము అని అనబడేటటువంటి చోటులోనికి రాగానే మనకున్న స్వభావాలన్నీ బయట పాడవేసి దేవుని మందిరంలోనికి వస్తాం ప్రియులారా. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మీరు ఇంకో మాట అడగచ్చు, అన్న మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే ఉండకూడదు అన్న, బయటికి వెళ్ళాక మళ్ళా ఉండొచ్చా అని అంటారేమో. అదే నేను అనింది ఇందాక. గజ్జున్నోడు బస్టాండ్లో ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా ఏం చేస్తాడు? మీకు తెలియదులేండి, వచ్చిండదు కాబట్టి. వాడు యాడున్నా ఏం చేస్తాడు? గోక్కుంటాడు. పిచ్చిన్నోడు, ఈ గజ్జి ఉండేవాడు యాడున్నా గోక్కుంటూనే ఉంటాడు. బాగుపడవండి ఆ జీవితాలు. దానికి ఒక చక్కటి నిదర్శనం మనమున్న పులివెందుల ప్రాంతం ఇది. ప్రక్కనే బలపనూరు ఉంది కదండి. ఈరోజు రాష్ట్రం అంతటి, రాష్ట్రం కాదండి, భారతదేశానికి తెలిసిన కుటుంబం ఏదైనా ఉందంటే వైఎస్ కుటుంబం. వైఎస్ కుటుంబం, రెడ్డి కుటుంబములో శ్రీ వైఎస్ రాజారెడ్డి కావచ్చు, లేదా అంతకుముందున్న ఎడుగూరు సందింటి వెంకటరెడ్డి కావచ్చు, వీళ్ళు చేసుకున్నది ఎవరినో తెలుసా? దేవుని వాక్యము తెలవగానేనండి, దేవుని తమ రక్షకునిగా అంగీకరించగానే క్రైస్తవుల కుటుంబంలో పెళ్లి చేసుకున్నారు. అందుకే బలపనూరులో వాళ్ళ నీళ్ళకు రానికుండా వెలివేశారండి, వెలివేశారు వాళ్ళు. ఇప్పుడు మనం ఇట్లా అనుకుంటున్నాం, ఎందుకంటే నేను ఆ పుస్తకాన్ని రాశాను. నేను నా స్వహస్తాలతో డాక్టర్ సుగుణమ్మ గారు కూర్చోబెట్టి, నాయన ఇది నా తల్లిదండ్రుల చరిత్ర, కొన్ని మాటలు నువ్వు రాసి నాయన దీనికి అనుగుణంగా వాక్యాన్ని జోడించు అంటే నేను ఆ పుస్తకాన్ని రాసినది ప్రింట్ అయిన పుస్తకం. ఆ పుస్తకం రాసినప్పుడు ప్రియులారా, దాంట్లో నేను చూసిన సత్యాలేంటి అని అంటే, వారు యేసు ప్రభుల వారిని తమ సురక్షకునిగా అంగీకరించి, ఇదిగో వారు చేసుకున్నటువంటి జయమ్మ, లక్షుమ్మ ఇలాంటి పేర్లు కలిగిన తక్కువగా అన్యులుగా ఉన్న వాళ్ళు, లేదా క్రైస్తవులుగా ఉన్న వాళ్ళను అన్యులుగా ఉన్న వీళ్ళు చేసుకోగానే వెలివేసి నీళ్లు ఇలాగ బిందెతో ఎత్తిపోశారంట. కానీ నేను అంటానండి, తృణీకరించబడిన వారు ఏమయ్యారో తెలుసా? ఏమయ్యారో తెలుసా? రాష్ట్రానికి అంతటికి. ఇంకా నన్ను అడిగితే ఈరోజు గొప్ప గొప్ప మిస్సాలు తీరినటువంటి అన్యులుగా ఎంత క్యాస్ట్ అన్నా ఉండనివ్వండి, వారు మొట్టమొదట ఆరాధించిన మందిరం ఇప్పటికీ ఉంది చూడండి మీరు. కొత్త చర్చి, సిఎస్ఐ చర్చి పక్కన చిన్న చర్చి ఉంది. వెంకటరెడ్డి గారు కట్టిన మందిరంలో కొన్ని ఏండ్ల పాటు లక్షల మంది ఆరాధన చేసుకోగలిగారు.
దేవుని మందిరానికి వచ్చేవారికి ఏముండదండి? ఏమందరూ సైలెంట్ అయిపోయారే, ఎవరిలోనూ ఉన్నట్టుండ ఎక్కడో. ఎవ్వరూ ఉండకోకుండా ఉండండి, ధన్యులు ప్రియులారా. ఎందుకంటే మనం కింద పడ్డప్పుడు మనకు వైద్యం చేసేటటువంటి వ్యక్తులు మన క్యాస్ట్ వల్ల అని మనం చూడం. మనకు బ్లడ్ అవసరమైనప్పుడు, అంటే రక్తం అవసరమైనప్పుడు, మా కులపోల రక్తమేయండి అని అడగం మనం. అడుగుతారండి? మనం బస్ ఎక్కేటప్పుడు మా కులపు కండక్టరే టికెట్ కొట్టాలి అని అంటారండి? అనరు. తర్వాత ప్రతిదీ కూడా మనకు ఆరోగ్య క్షేమాన్ని కలుగజేసేది ఎవరైతే ఏంటండి, నాకు నేను డబ్బులు ఇస్తాను, నాకు ఆరోగ్యం కావాలి. సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను ప్రియులారా, ఎవరినో ఉద్దేశించి కాదు. ఆ సేవకుడు చెప్పాడు నాతో, వాళ్ళు చాలా కోటీశ్వర్లను, కేవలం సేవకు నేను చూశాను అంతే, నా కులం నా మతం ఏం ఆలోచించలేదు. మా ఊరికి వచ్చినప్పుడు మీకు తెలుసు, పల్లెల్లో క్రిస్టియన్ ఇళ్ళు ఎప్పుడు కూడా ఊరికి ప్రక్కనే ఉంటాయి, అలాగే చివరిలో ఇలాగ ముందో ఏడో ఒక చోటు ఉంటాయి. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళారు, చక్కగా భోంచేశారు, హ్యాపీగా. వాళ్ళు మాట్లాడిన మాట ఏంటి అని చెప్పేశానంటే, ఆ ఊర్లో ఆమె కూడా 10 మందికి సువార్త చెప్పింది. యేసు ప్రభుల వారిని నమ్ముకోవడం అంటే చర్చికి వెళ్ళి రావడం కాదు, యేసు ప్రభుల వారిని మన స్వరక్షకునిగా అంగీకరించడం అంటే మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్టిజమును పొంది ప్రభు కొరకు బ్రతకడము అని ప్రకటించి వెళ్ళారట. అందుకే ఆ కుటుంబాలు ఎంతగా దీవించబడ్డాయో తెలుసా? బహుగా దీవించబడ్డాయి. మందిరము అనేది దేవుని గృహం ప్రియులారా. కొంతమందికి ఉంది ఆ గజ్జి, అందుకే దేవుడు మాట్లాడిస్తున్నాడు నాకు తెలిసి ఉంది. ప్రక్కనున్నటువంటి సోదరుని సోదరిగా భావించలేరు, సహోదరుని సహోదరుగా భావించలేరు. మందిరం చాలా ప్రశస్తమైనది. మందిరం బ్రతుకులు మార్చేది, మందిరం విలువలను నేర్పించేది, మందిరం నైతిక బాధ్యతలు నేర్పించేది, మందిరం కులమతాలకు అతీతమైనది, మందిరం ప్రభు యొక్క స్వరక్తము చేత కన్న సంఘం. అందుకే మీరు చూడండి, ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోండి, రొట్టె ఒకటే ఉంటుంది, రొట్టె ఒకటే ఉంటుంది. దాన్ని విరిస్తే అందరము భుజిస్తున్నాం. ఎందుకో తెలుసా? ఇది ఆయన శరీరమని ఎంచి. తారతమ్యాలు ఏముండవు చూడండి. అందగాడు అందగత్తే ఏముండదు ఇక్కడ, లేకపోతే గొప్పోడు తక్కువడు ఏముండదు, లేకపోతే సేవకుడు సపరేట్ విశ్వాస సపరేట్ ఏముండదు. అందరూ సమానతత్వముతో. ఇలాంటి మందిరములో అలాంటి భావాలు నేర్పించేది సేవకుడు కాదండి, దేవుడు ప్రియులారా.
ఆ మందిరంలో ఏమున్నాయో చూద్దామా? మొదటి విషయానికి వద్దాం. యెషయా గ్రంథము 32వ అధ్యాయము 13వ వచనాన్ని చూద్దాం. ఆ మందిరములో ఏమున్నాయో మనం చూద్దాం. 32వ అధ్యాయము యెషయా గ్రంథం 13వ వచనం 594వ పేజీలో.
నా జనుల భూమిలో,
మళ్ళా గుర్తుపెట్టుకోనండి, దేవుని గృహమనే మందిరములో ఏమి దొరుకును అనేది కదా మన సబ్జెక్ట్. గృహము, గృహము అనే పదాలే ఉంటాయి. 13వ వచనం,
నా జనుల భూమిలో ఆనందపురములోని
నా జనుల భూమిలో ఆనందపురములోని
ఆనంద గృహములన్నింటిలో
ఆనంద గృహములన్నిటిలో చాలు. ముండ్ల చెట్లు తుప్పలు బలరిక పెరుగును. అయితే వాటన్నిటిని తోసి 17వ వచనం వచ్చేసరికి నీతి సమాధానము కలుగు చేయము, నీతి వలన నిత్యము నిబ్బరము కలుగును అనే మాటతో ముగిస్తాడు. సరే, 13వ వచనానికి వద్దాం. దేవుని మందిరము అనేది ఆనంద గృహము ప్రియులారా. ఏ గృహం ఇది? ఆనంద గృహం. మన నాన్న ఇంట్లోనైనా ఆనందం ఉంటుందో ఉండదో కానీ, మనం కట్టుకున్న ఇండ్లలోనైనా ఆనందం ఉంటుందో ఉండదో కానీ, దేవుని మందిరములో ఆనందము దొరుకుతుంది ప్రియులారా. ఇప్పుడు మీరు ఎట్లా ఆనందం దొరుకుతుంది అని అంటే, యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వచనం 617వ పేజీలో యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం.
నా నా ప్రార్థనా మందిరములో
నా ప్రార్థనా మందిరములో
వారిని ఆనందింపజేసెదను.
బాబా చాలు ప్రియులారా. కొంతమంది అండి మందిరంలో మాత్రమే ఆనందంగా ఉంటారు, ఇళ్లలో ఎప్పుడు విషాదాలే ఉన్నాయి చాలా కుటుంబాల్లో. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, తల్లిదండ్రులు పిల్లల మధ్య సఖ్యత లేక, సమాధానం లేక, మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే నవ్వి బయటికి వెళ్ళిన తర్వాత తమ ఏడుపు అంతటిని పెదవు కింద బిగపట్టేటటువంటి ఆడబిడ్డలు చాలామంది ఉన్నారు లోకంలో. కానీ దేవుడు అన్నాడండి, నా మందిరము ఆనంద గృహము. నా మందిరం ఏంటి? ఆనంద గృహము. అవును ప్రియులారా, మందిరము అనగానే మనము చెప్పుకోదగిన ఒక్క వ్యక్తి బయటకు వస్తాడు. ఎవరైనా? దావీదు. దావీదు మందిరమును ప్రేమించినంతగా నాకు తెలిసి బైబిల్ గ్రంథంలో ఎవ్వరూ ప్రేమించాల.
దావీదు తర్వాత హిజ్కియా ఉన్నాడు, కోరాహు కుమారులు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. కానీ మందిరమును గురించి ఎక్కువ పరితపించి, మందిరమును గురించి ఎక్కువ ఆలోచించి, మందిరములో ఎక్కువ సంతోషించేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన మొట్టమొదటిగా దావీదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎందుకు దావీదు అంతగా మందిరాన్ని ప్రేమించాడు? కారణం ఒకటే, దేవుని మందిరము అనబడేది దేవుని గృహమని నమ్మినవాడు దావీదు. దేవుని మందిరం అనేది దేవుని గృహమని నమ్మినవాడు కాబట్టే ఆయన మాట్లాడతాడు, నేను నా దేవుని మందిరములో చేరు వరకు నా వాసమైనటువంటి ఇంటిలో నేను పడుకునే పరుపు ఎక్కను, మంచం ఎక్కను అని క్రింద కూర్చున్నాడండి. ఎంత తగ్గింపు చూడండి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక్క మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎవరైతేనండి ఆనంద గృహమైన మందిరములో తమ విచారాలన్నిటినీ చెప్పుకొని దేవునికి అప్పగించి బయటకు వెళ్తారో వారు మందిరంలోనే కాదు బయటకు వెళ్ళినా కూడా ఆనందంగా ఉంటారు ప్రియులారా. హన్నా షిలోహులో ఉన్న దేవుని మందిరానికి ఎలాగొచ్చిందంటే పుట్టెడంత దుఃఖం అంటారు చూడండి, అంత దుఃఖం మీద పెట్టుకొని వచ్చింది. భర్త వచ్చి అంటాడు మొదటి వచనంలో, మొదటి అధ్యాయంలో, హన్నా ఎందుకమ్మా ఏడుస్తున్నావు? 8వ వచనంలో, నువ్వు ఎందుకు అన్నం తినడంలా? గర్భఫలం లేదనేనా? నేను నీకు బిడ్డలాంటి వాడిని కాదా? నేనే నీకు కొడుకు లాంటి వాడిని కాదా అని ఎంత ఓదార్చినా ఆమె ఓదార్పు నొందలా. కానీ ఎప్పుడైతే ఆమె దేవుని మందిరంలో ఏడ్చి ప్రార్థన చేసిందో, దేవుని సేవకుడు ఆమెకు దేవుడు నిన్ను దర్శించాడు, నీ ప్రార్థన విన్నాడమ్మా అని చెప్పాడో, ఆ మాట పట్టుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు నాట నుంచి ఆమె ఏం చేసింది? దుఃఖముఖిగా ఉండుట మానేసింది. ప్రభునందు ప్రియులారా, మందిరానికి వస్తారని కొంతమంది ఇట కూర్చో అంటారు. ఏమో ఎందుకు కూర్చున్నావు ఇట? అన్నీ ఇటుకొచ్చినా గుర్తుకొచ్చినాయి కదా నీకు. ఇట కూర్చోక ముందు ఇంట్లో కూర్చో, ఇంట్లో ప్రార్థన చేసుకో, దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడో ఒకసారి వచ్చి ఇట్ట కూర్చోనికి, లేకపోతే గోడల మీద ఏడ బల్లిపోతుంది, ఏడ బొద్దింకపోతుంది చూన్నీకి కాదు కదా మందిరంలోకి వచ్చేది. మందిరములో దేవుని మాట వినుటకు. ఇప్పుడు ఇంకో మాట చెప్తాను మీకు. మందిరంలో మీకు నిండు ఆనందం కలిగి మీరు బహుగా దీవించబడాలి అని అంటే, మందిరము ఏదైనా కానివ్వండి, నువ్వు వెళ్ళే స్థానిక మందిరములో పనిచేసే బిడ్డవుగా నువ్వు ఉండాలి.
మనం కూర్చుంటే మన పూలు రాలిపోయి ఉంటాయి కిందన, ఎత్తుకుంటారులే అని పోతాం మనం కదండి. ఎత్తుకుంటారులే ఎవరో ఒకరు అని పోతాం మనం. గుర్తు పెట్టుకోనండి ప్రియులారా, మందిరము దేవుని గృహం, దేవుని గృహం. ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే ఆఫీస్కో, మంత్రి గారి ఆఫీస్కో, ముఖ్యమంత్రి గారి ఆఫీస్కో వెళ్ళాము అని అంటే మన ఏమైనా రాలిపోతే ముఖ్యమంత్రి గారు ఎత్తుకుంటారులే అని పోతారా మీరు? ఎంత జాగ్రత్త వహిస్తారు. నా బిడ్డలారా, జ్ఞాపకం చేస్తున్నాను, మందిరములో ఆనందం కలగాలి, నిత్యము ఆనందం కలగాలి అంటే మందిర సేవ చేయాలి. ఒక వ్యక్తిని చూపిస్తాను, ఎందుకో అది నా సబ్జెక్ట్లో లేదు, రాని దేవుడు మాట్లాడుతున్నాడు. దినవృత్తాంతములు 2వ గ్రంథం 29వ అధ్యాయము 10-11 వచనాలు చూద్దాం. పేజీ నెంబర్ 382వ పేజీలో. ఎందుకో దేవుడు ఈ మాట మళ్ళీ చెప్పమంటున్నాడు, వాస్తవానికి నేను రాయలేదు దీన్ని.
ఇప్పుడు
10-11 వచనం. ఇప్పుడు హిజ్కియా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మన మీదనున్న ఇశ్రాయేలుల దేవుని యెహోవా మహోగ్రత చల్లారునట్లు ఆయనతో మనము నిబంధన చేయవలనని నా మనస్సులో అభిలాష పుట్టెను.
మన మీదనున్న ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మహోగ్రత చల్లారుట ఆయనతో మనము నిబంధన చేయవలెను నా మనసులో అభిలాష పుట్టెను. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి
నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును, తన సన్నిధిని నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక
ధూపము వేయుచుండు తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
మీరు అశ్రద్ధ చేయకుడి. మీకు అర్థం కావడానికి 3వ వచనం, అదే 29వ అధ్యాయం 3వ వచనం. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరం మొదటి నెల యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని.
అతడు ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెల యెహోవా మందిరపు తలుపు తెరిచిన నాటి బాగు చేసి.
ఆమేన్. చాలు ప్రియులారా. ఎవరండి హిజ్కియా దైవదాసుడు. ఆ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పొందుకున్న రాజు ఎవరైనా ఉన్నారు అంటే, మరలా చెప్తున్నాను, ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం పొందుకున్న రాజు ఎవరైనా ఉన్నాడంటే ఆయన ఎవరు? హిజ్కియా ఒక్కడే. ఆరోగ్యము పొందుకున్నాడు, ఆనందము పొందుకున్నాడు, ఐశ్వర్యము పొందుకున్నాడు. ఎందుకో తెలుసా? మీరు అక్కడ చూశారో లేదో, ఆయన రాజు కాగానే మొదటి సంవత్సరం, మొదటి నెల, అంటే ప్రారంభములో తను చేసిన పని ఏంటంటే మందిరం దగ్గరికి వచ్చాడు, తలుపులు తెరిచాడు.
అందరినీ పిలిచాడు. మా నాన్న కాలంలో మందిరం మూతేసి మనం అందరం శాపం కొట్టుకున్నాం, మందిరాన్ని శుభ్రపరిచి సేవ ప్రారంభిద్దామని అన్నాడు. అదే మనం చదివిన 11 వచనం. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును, తన సన్నిధిని నిలుచుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనక మీరు. నేను అప్పుడప్పుడు గమనిస్తాను ప్రియులారా, ఈ ఫ్యాన్కు ఉదాహరణకు ఈ ఫ్యాన్ అయినా ఆ ఫ్యాన్ అయినా అక్కడ కంట్రోలర్ ఉంటుంది. I mean fan controller. ఒకట్లో తిరుగుతుంది, రెండులో తిరుగుతుంది, మూడులో తిరుగుతుంది, నాలుగులో తిరుగుతుంది, ఐదులో కూడా. ఏం తెలియదమ్మా మీకు, ఫ్యాన్లు లేవు ఇళ్ళల్లో, తిరుగుతుంది. చిన్న ఉదాహరణ. అక్కడక్కడ మీకు ఫ్యాన్ గురించి అర్థం కాకపోతే బయట మనం ప్రయాణం చేసేటప్పుడు అతివేగం, ఫిల్ ఇన్ the blanks, అతివేగం ప్రమాదము అంటారు. నేను ఇప్పుడు ఏం చెప్పాను? ఒకటిలో తిరుగుతుంది, రెండులో తిరుగుతుంది, మూడులో కూడా తిరుగుతుంది, ఐదులో కూడా తిరుగుతుంది. ఎందుకు ఈ సందర్భం వచ్చిందంటే, మనం ఫ్యాన్ వేసి ఐదులో పెడతాం, తగ్గి వెళ్ళిపోతాం మనం. అంటే మన మందిరము మీద మనకు మక్కువ లేదు. లైట్ వేస్తాం, ఆఫ్ చేయం, వెళ్ళిపోతాం మనం. ఎందుకంటే మనం ఏం శుభ్రపరిచే వాళ్ళమా, మనము వెళ్ళిపోతాం మనం. ఇంకా నన్ను అడిగితే ఈ మందిరానికి వస్తున్న దేవుని ప్రియబిడ్డలారా, ఏది ఫ్యాన్ స్విచ్ ఏది లైట్ స్విచ్ అయినా మీకు తెలుసా? అంటే మీరు ఎంత తప్పుదారిలో ఉన్నారో ఆలోచించండి. మీరు కూర్చుంటే ఒకడు ఫ్యాన్ లైట్ వేయాలి, మీరు కూర్చుంటే ఒక లైట్ వెలగాలంటే ఒకరు వేయాలి. అంటే మీకు దేవుని ఇంటిలో స్వేచ్ఛ కానీ బాధ్యత కానీ ఏమీ చెప్పండి, ఏమీ లేవు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.